తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ దాని ఐక్యత ఇది ఎలా ఉంటుంది ఇలాంటి సందేహాలు అనేక మంది పైగా ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క ఆయన దాదాపు ప్రతి కీలక సందర్భంలో ఇద్దరిని కూడా చేయటము వాళ్ళ ప్రొజెక్షన్ లో కూడా ఇద్దరిని ప్రొజెక్ట్ చేయటము ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇవన్నీ యాదృచ్ఛికంగానే జరుగుతున్నాయా లేదా ఒక విధంగా ఐక్యపరిచి తర్వాత వన్ మ్యాన్ షో కాదు ఇది రేవంత్ రెడ్డిది అని మొదట్లోనే ఢిల్లీలో ఏఐసి ప్రతినిధి చెప్పడం ఇవన్నీ కూడా కొన్ని ప్రశ్నలకు దారి అదే అలాంటి సమయంలో ఈ సందేహాలు ఇంకొంచెం పెంచే విధంగా ఉప ముఖ్యమంత్రి భట్ విక్రమార్క భార్య నందిని అనే నందిని గారు ఒక ఇంటర్వ్యూ ఇస్తూ అందులో ఆయన ముఖ్యమంత్రి కాలేకపోవడం పట్ల తీవ్ర ఆవేదన ఎంత ఆవేదన అంటే ఆ వార్త టీవీలో వచ్చినప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రి అవుతాడు అనే వార్త వచ్చినప్పుడు ఫ్రీజ్ అయిపోయాం స్తంభించి ఎంత కష్టపడ్డారు ఎన్ని చేశారు ఇన్ని అయిన తర్వాత ఆయన పూర్తిగా అవుతారని ఆశిస్తున్నప్పుడు ఇలా కాలేదు కాకుండా పోయారు దీనికి అడ్డం పడిన వాళ్ళు ఎవరు కూడా మాకు చేయాల్సిండే చేయాల్సి ఉండే అంటే ఆమె కొంత మార్వాడి నేపథ్యం కాబట్టి తెలుగు ఉచ్చారాల్లో కొన్ని సమస్యలు ఉండొచ్చు అందులో ఆమె పెద్ద ఉద్దేశం లేకపోవచ్చు అనగా మిగిలినంతా స్పష్టంగానే ఉంది పారాచూట్ నాయకులు అంటే వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళని అలా అంటున్నారు కదా పారాచూట్ నాయకులు ఏమో మంత్రులు అయిపోయారు భక్తి ఇక్కడ ఉప ముఖ్యమంత్రిగా ఉండిపోయారు అన్నట్టుగా ఆమె మాట్లాడే సమస్య ఏమంటే ఈ అంశము మాట్లాడిన ఆమె కాంగ్రెస్ నాయకురాలు కానీ మంత్రి కానీ కాదు కాబట్టి పొర కానీ ఆమెకి ఎంపీగా పోటీ చేయాలనే ఆలోచన ఉందని అది బహిరంగంగా అందరికి తెలిసినది చాలా విషయాల్లో ఆమె కొంచెం షార్ప్ తప్పుగా ఉంటారన్నది కూడా తెలుసు తెలుసు దగ్గర అక్కడ తెలుసు మాట ఇలాంటి సమయంలో ఆమె వ్యాఖ్యలు చేయటం అనేది కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా మంత్రివర్గం సంబంధించి కొంత నెగిటివ్ సంకేతాలు పంపిస్తుందని దీని మీద నేను చూసినప్పటికీ కామెంట్ చేయలేదు ఎందుకంటే వాళ్ళు ఏదో కానీ ఇంత లోపల బీఆర్ఎస్ పత్రికలో దాన్ని చాలా పెద్ద ఎత్తున ఏటో మీడియా ఛానల్స్ లో కూడా చర్చ నేను మాట్లాడుతూ ఇక్కడ ఇంట్రెస్టింగ్ గా ఇదే సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తను ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది ఒకటే ఇప్పటి భారీగా దాంట్లో ఆయన తనకు నలభై తొమ్మిది మంది మద్దతు ఉంది అని ఒక ఫ్యాక్ట్ ఆ ఇంటర్వ్యూలో తీసుకురాబాద్ గారు చెప్పలేదు కానీ ఇంటర్వ్యూ చేస్తున్న మిత్రుడు మీకు నలభై తొమ్మిది మద్దతు అంట కదా నలభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మద్దతు అంటారు అనటం నేనేమో నేను నేనేం చెప్పలేదో చెప్పను కానీ తెలియదు తెలిసిన చెప్పను ఎంతమంది అంటూనే చెప్పిందాన్ని ఖండి నుంచి చెప్పారు ఒకవైపున ఉప ముఖ్యమంత్రి సతీమడేమో ఆవేదన వ్యక్తం చేస్తాను ఇంకోవైపున ముఖ్యమంత్రి లేదా ఆయనకు మొదటి నుంచి సన్నిహితంగా ఉన్న మీడియా మిత్రుడేమో మీకు నలభై తొమ్మిది మంది మద్దతు ఉందని ప్రకటిస్తూ ఉన్నారు ఇది తప్పకుండా మంత్రివర్గంలో కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పరిస్థితిని ప్రతిబింబిస్తారు అనుకోలేదు ఇంకోటి అప్పుడే రెండేళ్లకు మారుస్తారంట కదా కర్ణాటకలో ఉన్న ఏర్పాటు అని కూడా అడిగినప్పుడు అవన్నీ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు చూద్దాం నడుస్తుంది ఈ పద్ధతిలో రేవంత్ రెడ్డి జాతిగా మాట్లాడారు కానీ ఈ పాయింట్స్ అక్కడ వచ్చాయి కర్ణాటకలో శివకుమార్ ను తగ్గించడానికి ఇప్పుడు మరికొంతమంది ఉప ముఖ్యమంత్రులు చేరుస్తారు అనే వార్తలు కూడా ఇంకోవేపున తొందరగానే సిద్ధరామయ్య మారుద్దాం అని ప్రయత్నం చేస్తున్నారు దానికోసం ఒత్తిడి పెంచుతున్నారు అదొకటి బట్ విక్రమార్క కూడా ఒకే ఉప ముఖ్యమంత్రి ఉండే విధంగా ఆయన గట్టిగా నిలబడిన తర్వాత అదే జరిగింది కానీ ఇంత లోపలే ఈ మాట రావడం అదే జిల్లాకు చెందిన మిగతా వాళ్ళను పేరాచు నాయకులు అని అనడం ఆమె ఎంపీగా పోటీ చేయాలనే ఆలోచన ఉండటం ఇవన్నీ చూసినప్పుడు మెజారిటీ చాలా పరిమితంగా ఉంది కాబట్టి కాంగ్రెస్ లక్షణాలు కూడా కొన్ని తెలిసినవే కాబట్టి దీని మీద కొన్ని వ్యాఖ్యానాలు దీన్ని ఎలా సర్దుబాటు చేస్తారు అనే ఒక కొన్ని ప్రశ్నలు కూడా ఇక్కడ ఉత్పన్నమవుతున్నాయి ఇది కొంత చర్చనీయం కూడా ఇంత ఇంతకుముందు పొంగులేడి శ్రీనివాసరెడ్డి మంత్రి రెవెన్యూ మంత్రి నేను నెంబర్ టూ అనే పద్ధతిలో మాట్లాడాను దాని మీద కూడా ఎందుకన్నారు ఇవన్నీ చెప్తే మీరు అంత ప్రాధాన్యత లేదంటారు కదా ఇప్పుడు అందరికీ అన్నిటిని ప్రొజెక్ట్ చేస్తున్న పరిస్థితి నేనైతే బిఆర్ఎస్ ఇది వెంటనే అయిపోతుంది అయిపోవాలని నేను కోరుకోవట్లేదు కానీ ప్రజల తీర్పు సార్థకం కావాలంటే కాంగ్రెస్ పార్టీ మరింత ఐక్యం జాగ్రత్తగా ఉండి ఇలాంటి సందేహాలకు ఆస్కారం లేకుండా చేయాలని అనిపిస్తుంది